Hi everyone, welcome back to San Food Labs. ఈ వీడియోలో మనందరి ఫేవరెట్ ఆంధ్ర స్పెషల్ అలసంద గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోకుండా సింపుల్ స్టెప్స్ తోటి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పిన కొలతలు ఫాలో చేశారంటే మన అమ్మమ్మ చేసిన గారెల రుచి గుర్తు రాకుండా ఉండదు. Let's get started. ముందుగా అలసందలు లేదా బొబ్బర్లు ఒక 2 కప్పులు తీసుకుంటున్నాను. మీరు ఎన్నైతే తీసుకుంటారో అలసందలు వాటిలో సగం ఇలా పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. మీరు అచ్చంగా అలసందలతో కూడా గారెలు చేసుకోవచ్చు. ఇలా మినపప్పు వాడడం వల్ల టేస్ట్ అనేది చాలా స్పెషల్గా ఉంటుంది. వీటిని ఓవర్ నైట్ లేదా ఒక 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా బాగా చక్కగా నానిపోయిన తర్వాత వీటిలో శాండ్ పార్టికల్, డస్ట్ పార్టికల్ ఏమీ లేకుండా బాగా శుభ్రం చేసుకుందాము. అలసందలు మినపప్పు శుభ్రం చేసుకున్న తర్వాత కొంచెం కూడా వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. లేదంటే గారెల్లో నూనె అనేది ఎక్కువగా పీల్చడం జరుగుతుంది. కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలా గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ కచ్చా పచ్చగా, అంటే మినప్పప్పు అలసందలు మనకు తగులుతూ ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు వేసుకొని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని ఒక 2 ఇంచ్ అల్లం, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి మీ టేస్ట్కు తగినట్లు పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా కచ్చా పచ్చిగా దంచుకోవాలి. దీన్ని పక్కన ఉంచుకుందాము. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డోలో సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుతో పాటు మనం రుబ్బుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో సాల్ట్ టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. Do consistency అనేది ఇలా టైట్గానే ఉండాలి, హోల్డింగ్ షేప్లోనే ఉండాలి. ఇలా బాల్ లాగా హోల్డ్ అవ్వాలన్నమాట. లేదంటే గారెలు ఆయిల్ని ఎక్కువ పీల్చుకుంటాయి అన్నమాట. ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక గారె పిండిని ఒక కాటన్ క్లాత్ని తడుపుకొని ఇలా ఫ్లాట్గా చేసుకొని నూనెలో వేసుకోవాలి. గారెను నూనెలో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత గరిటెతోటి ఇలా ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్ని వెట్ చేసుకొని ఇలా గారెలాగా చేసుకొని నూనెలో వేసుకోవాలి. అలాగే మిగిలినవన్నీ ఫ్రై చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ గారెలు రెడీ అయిపోయినాయి, మన ఆంధ్ర స్పెషల్ గారెలు. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీకు చాలా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక చక్కటి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. చికెన్ కర్రీ లేదా మటన్ కర్రీతోటి ఈ గారెల్ని ఎంజాయ్ చేయండి. Bye bye, stay blessed.